హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ టైం వచ్చేసి ఇంకా సెవెన్ అలా అవుతుంది. నేను ఫైవ్ థర్టీకి అలా లేచాను. కరెక్ట్గా మా ఇంట్లో మా ఊర్లో ఫైవ్కి కరెంటు పోయిద్ది అనమాట. ఇంక అసలు నిద్రే పట్టదు ఆ కరెంటు పోయిందంటే, ఒక్కటే దోమలు అనమాట. ఇంక నేను ఆ టైంలో లేచి ఇంక ఖాళీగా ఉండలేక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ ఇంకా లెగంగానే నైట్ వండుకొని తిన్న ఎంగిల్ గిన్నెలు సామాన్లు అయితే కడిగేస్తున్నాను అనమాట. మెయిన్ ఇంట్లో సామాన్ కడిగేసామంటే లెగంగానే పాసికాసులు ఊడ్చి ఇంట్లో ఎంగిల్ గిన్నెలు ఉన్నీకుండా శుభ్రంగా కడిగి పెట్టుకుంటే ఇంట్లో కూడా లక్ష్మీదేవి అనేది బాగా కలిసి వచ్చిద్దంట. అంటే బాగా కలుసుబాటు అనేది వచ్చిద్ది అనమాట. మెయిన్ ఏది ఉండకూడదు, ఇల్లు అనేది శుభ్రంగా పెట్టుకోవాలి మనం లెగంగానే. మిగతా పనులు తర్వాత ఏం చేసుకోవచ్చు.
అందుకని
నేను ఇంకా ఫాస్ట్గా లెగంగానే కసులు చిమ్మేసి ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి సామాన్లు అయితే కడిగి ఇంకా అక్కడైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడే సర్దర్ను అనమాట. ఎందుకంటే సామాన్లు తడి తడిగా ఉంటాయి కదా. ఇంకా అసలుకే మనది చిన్న కిచెన్ అనమాట, మిడిల్ కిచెను. ఇంకా అందులో పేపర్లు వేస్తాను ఆ గూళ్ళ మీద. ఇంకా ఆ గూ పేపర్ల మీద ఇంక ఈ సదిరానంటే తడి తడిగా ఉన్న అంట్లు పేపర్లన్నీ నానిపోయి ఇంకా మరకలు మరకలుగా వచ్చేస్తాయి. ఆరిన తర్వాత దేనికి దానికి సదురుతాను, ప్లేట్లకు ప్లేట్లు, గిన్నెలకి గిన్నెలు, దేనికి దానికి పెట్టేస్తాను నేను తీసుకోవటానికి అందుబాటులో ఉండేటట్టు. ఇంకా అంట్లు అయితే సదిరేసాను కదా. ఇంకా ఇంట్లో పాసికసి ఉంటే పడేద్దామని వెళ్తున్నాను. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ ఇటుకరాళ్ళ దగ్గర అనమాట కసువు పడేసేది. ఇంతకుముందు ఆ ఇటుకరాళ్ళు ఉన్న ప్లేస్లో ఆ డస్ట్ బిన్లు ఉండేవి. ఇప్పుడు అక్కడ ఇటుకరాళ్ళ లోడు దించేసరికి డస్ట్ బిన్లు ఇంకొంచెం అవతలకు పెట్టారనమాట. ఇంక ఈ కాలనీ వాళ్ళందరూ ఇంక అందులోనే వేసేది. ఒక్క రెండు మూడు రోజులు కనుక మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ కసువు తీసుక తీసుకెళ్లకుండా ఉన్నారు అంటే ఇంకా గబ్బురేగిపోద్ది వాసన అయితే, అసలు ఇంటి ఇళ్ళల్లో కొట్టిద్ది, అసలు అట్లా ఉంటదన్నమాట.
అని
ఇంకా ఎప్పుడన్నా ఒకసారి రారు, ఇంక డైలీ మటుకు పొద్దున్నే వచ్చి ట్రాక్టర్లో కసువు అంతా వేసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా అమ్మయ్య ముందు పాసి పని అయితే ఇంట్లో ముందు పొద్దున్నే అయిపోయింది.
ఇల్లు
కడగటం అయిపోయిన తర్వాత కంపల్సరీ ఇంకా మనకి తెల్లారిందంటే టీ కానీ కాఫీ కానీ కంపల్సరీ పడాల్సిందే. లేకపోతే ఇంకా పని చేయంగా చేయంగా ఇసుకొచ్చేసి దీంట్లో ఇంక అసలు ఏం చేయబుద్ధి కాదు. ఇంక అందుకని పాలు వేడి చేసి ఒక గ్లాసు కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నా. అట్టా ఒక చిప్పు వేసానో లేదో అసలుకి నిజంగా అండి ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంది కాఫీ తాగంగానే.
నటు మా
ఇంట్లో టీ కాఫీ తాగే వాళ్ళు ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్ని తప్పనిచ్చి. ఇంకా మా ఆయన అసలు తాగడు, పిల్లలకి అస్సలకి నేను అడిగినాగా నేను ఇంకా పాలు మటుకు ఎప్పుడన్నా ఒకసారి తాగుతారు, పెరుగు ఎక్కువ తింటారు. ఇంకా టీ కాఫీ తాగేది నేనే అనమాట. ఇంక నేను ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పుడు టైం పన్నెండు అవుతుంది. ఇంక భోజనం టైం కూడా అయింది కదా, బియ్యం అయితే కడిగి పెట్టేశాను.
ముందు
అన్నం వండి పక్కన పెట్టేస్తే కూర ఎట్లా అయినా చేయొచ్చు, ఏ కూర అయినా వండొచ్చు. ఇంకా అన్నం వండి వండేసాను కదా, ఇంకా పిల్లలు బండి నుంచి వచ్చే టైం అవుతుందన్నమాట. ఇంకా వాళ్ళకి రాగానే ఏ ఒకటమ్మా ఏమన్నా తింటామని అడుగుతారు. పిల్లల కోసం అని చెప్పేసి ఇంక స్నాక్స్ చేద్దామని బెల్లం సన్నగా తరిగి ఇంక నీళ్ళల్లో అయితే వేస్తున్నాను. అవేనండి బెల్లం బూరెలు చేస్తున్నాను అనమాట.
ఎప్పుడైనా
కానీ బెల్లము ఇట్లా చాకుతో సన్నగా తరిగామంటే నీళ్ళల్లో వేస్తే ఊరకనే కరిగిపోయిద్ది అనమాట. ఒక కప్పు గోధుమ పిండి అయితే వేస్తున్నాను ఇక్కడ బూరెలకు వచ్చేసి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అయితే వేస్తున్నాను.
వేసి రుచికి సరిపడంత సాల్ట్ అయితే వెయ్యాలి. ఊర్లో నా పెళ్ళైన కొత్తలో అయితే తెగ చేసుకొని తినేవాళ్ళం. మా ఆయన వాళ్ళ అమ్మమ్మ ఉంది, ఆవిడ తెగ చేసేదనమాట. నేను ఆవిడని చూసి నేర్చుకున్నాను ఈ బూరెలు వండటం, లేకపోతే నాకు అసలు అంతకుముందు తెలీదు. అంటే తిన్నాను కానీ ఎలా చేస్తారనేది తెలీదు. రుచికి సరిపడా సాల్టు, ఈ యాలకుల పొడి, కొంచెం సోడా ఉప్పు అయితే వేసాను. వేసి బాగా ఇట్లా పిండిని బెల్లం నీళ్ళల్లో మొత్తం ఇట్లా ఉండలు లేకుండా తిప్పేయాలన్నమాట. నేను అంతరాన ఇంట్రెస్ట్గా చేస్తానా తింటారులే అని చెప్పేసి అస్సలు తిననే తినరండి ఏది చేసినా కానీ. నేను చేయటం ఇంట్రెస్ట్తో చేస్తాను కానీ తింటాం మటుకు ఇంట్రెస్ట్గా అసలు తిననే తినరు మా ఇంట్లో వాళ్ళు. ఏ కాడికి బయట ఫుడ్ కోరుకుంటారు కావాలని చెప్పి. మా పిల్లలు కూడా అంతే, ఇంక అసలుకి మా ఆయన అయినా అంతే, ఏ కాడికి పిల్లలు పిల్లలకి బయటే తెస్తూ ఉంటాడనమాట తినటానికి. నూనె వేడైంది, బూరెలు అయితే ఇంక ఇలా దోశల్లాగా పోసుకోవటమే. పిండి కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. ఇలా లూజ్గా ఉందంటే బూరెలు అయితే బాగా పొంగుతాయి.
ఇలా
ఇంకా చూడండి ఎలా బూరెలు పొంగినాయో. ఇంక ఇలా కొంచెం కలర్ ఈ షే ఈ షేడ్కి రావాలన్నమాట. ఇలా వస్తే అసలు తింటుంటే ఆ ఫ్లేవర్, ఆ తీపి అసలు మామూలుగా ఉండదు. పాల బూరెలు అయితే సూపర్గా ఉంటాయి అసలుకి. ఇలాంటివన్నీ ఎవరికి చేసి పెట్టాలంటే పెద్దోళ్ళు పని చేసి చేసి ఇళ్ళకి వస్తారు కదండి, వచ్చి అలా కూర్చుంటారు కదా. ఒక నాలుగు ప్లేట్లో పెట్టించి తిన్నాక ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చామంటే ఎంత బాగుంటుందంటే వాళ్ళకి అంత మనసు తృప్తిగా ఉంటుందన్నమాట. అట్లా పనులకి వెళ్ళి వచ్చే వాళ్ళకి ఇట్లాంటి వంటలు చేసి పెట్టామంటే మనము. ఇక్కడ వచ్చేసి నేను అట్లా బూరెలు చేసి అలా కూర్చున్నానో లేదో పని మొత్తం చేసుకొని ఇంకా మా ఆయన అయితే చికెన్ పట్టుకొని వచ్చాడనమాట ఇంటికి. చికెన్ తెచ్చి ఫ్రై చేయమని అడిగాడు. ఇంక సరేలే అని ఇంక చికెన్ అయితే మంచిగా క్లీన్ చేసి ఇంక ఇట్లా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేశాను అనమాట. ఒక పక్క బాండి పెట్టి బాండిలో నూనె పోసి నూనె వేడైన తర్వాత ఈ ముక్కలు అయితే అందులోకి వేసాను. ఎప్పటికైనా చికెను మనం బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకున్నామంటే బాగా ఉడికిద్ది అనమాట ముక్క.
గా
ముక్క అయితే బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది అంటే ముక్క బాగా వేగినట్టు అర్థం అనమాట. ఉల్లిపాయలు ముందే వేసామంటే ముక్క కంటే ఫాస్ట్గా ఉల్లిపాయలు నల్లగా మసిబొగ్గులై కూర్చుంటాయి అనమాట ఆ నూనెలో. అందుకే ఎప్పటికైనా ఉల్లిపాయలు ఫ్రైలో ముందు వేయకూడదు. సగం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేసుకున్నామంటే మీడియంగా వేగుతాయి అనమాట, మరీ ఎర్రగా అవ్వకుండా. ఇదిగో చూడండి ఇలా ఏగుతాయి అనమాట, మీడియంగా గోల్డెన్ కలర్లోకి వస్తాయి. లేదా ముందేసామనుకో ఇంకా అవి మాడి మసిబొగ్గులు అయిపోతాయి అనమాట. ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాం కదా. ఇందులో అయితే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, కొబ్బరి, చున్నులపాయ మూడు మిక్సీ పట్టాను, పేస్ట్ అనమాట ఇది. ఈ మసాలా కనుక ఫ్రైలో వేసామంటే అండి తింటుంటే అసలుకి సూపర్గా ఉంటుంది.
ఈ
అసలు జ్యూసీ జ్యూసీ గ్రేవీగా ఫ్రై అయితే సూపర్గా కుదిరింది. అటు ముక్క కూడా చాలా రోస్ట్గా వచ్చింది, గ్రేవీ గ్రేవీ వచ్చింది. చూడొచ్చు మీరు ఎంత బాగా కుదిరిందో ఫ్రై అయితే. ఇంక లాస్ట్లో ఫినిషింగ్ టచింగ్ కరివేపాకు, ధనియా పొడి అయితే చల్లేసాను అనమాట. సూపర్గా కుదిరింది అసలు ఫ్రై అయితే. అసలుకి రెస్టారెంట్ స్టైల్ అయితే ఇంక అట్లా దిగిపోయింది అనమాట ఫ్రై అంతే అసలుకి. ఈ ఫ్రైలోకి అయితే ఇంకా బిర్యానీ అనమాట, చికెన్ దమ్ బిర్యానీ అయితే. రైస్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి లెగ్ పీస్ అనమాట, చూడొచ్చు ఎంత బాగుంది అసలుకి. కొంచెం బిర్యానీ రైస్ పెట్టుకొని ఆ ప్లేట్లోకి అసలుకి కొంచెం చికెన్ ఫ్రై చేసుకొని తింటే సూపర్.
వీడియో
కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.